నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఊదిబత్తి చుట్టూ 60 రకాల సూక్ష్మ యోగాసనాల చిత్రాలు మైక్రో బ్రష్ ద్వారా బ్లాక్ పెయింటింగ్తో 3 గంటల సమయంలో వేశారు. ఈ యోగా సూక్ష్మ చిత్రాలన్నీ ఒకే ఊదిబత్తిపై వేశారు. ఈ అద్భుతమైన చిత్రం అందరినీ ఆకట్టుకొని అబ్బురపరిచింది. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ ధ్యానం, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవన్నీ యోగా పద్ధతిలోని భాగమే అన్నారు. యోగా ద్వారా ఒత్తిడిని జయించవచ్చని, ఏకాగ్రతను, ఆరోగ్యాన్ని పెంచుతుందన్నారు. మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలని, యోగా వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నారు. మన భారతదేశంలో యోగా వారసత్వ సంపద వేల సంవత్సరాల నుండి మహారుషులు, మహనీయులు ఇలా ఎంతోమంది యోగాను ఆచరించి ఆరోగ్యంగా వందల సంవత్సరాలు జీవించారని చరిత్ర చెబుతోందని తెలిపారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని ఒక వినూత్నంగా ఒక బొమ్మ గీశాను. ఊదిబత్తిపై, అంటే ఊదిబత్తి చుట్టూ 60 యోగాసనాల చిత్రాలు వేశాను, అంటే సూక్ష్మ చిత్రాలు. ఈ చిత్రాన్ని మైక్రో బ్రష్ ద్వారా బ్లాక్ పెయింటింగ్తో వేశాను. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టింది. ధ్యానము, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు, యోగాసనాలు ఇవన్నీ యోగాలోని భాగమే. యోగా వలన మానసిక ప్రశాంతత ఉంటుంది, ఒత్తిడి జయించవచ్చు. అలాగే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, ఎటువంటి ఆలోచన లేకుండా. మెదడు, ముఖ్యంగా మెదడు మెరుగ్గా పనిచేస్తుంది, మతిమరుపు ఉండదు. ఎన్నో ఉపయోగాలున్న యోగాను ప్రతి ఒక్కరు చేయాలి. అంతేకాకుండా ఎముకలు, కండరాలు దృఢంగా ఉంటాయి. ఎన్నో ఉపయోగాలున్న యోగా వలన మనము దినచర్యలో ఒక భాగంగా యోగాను చేర్చుకోండి. కొన్ని వేల సంవత్సరాల నుండి యోగాసనాలు చేసి ఎంతో ఆరోగ్యంగా, అంటే ఎంతో మహానుభావులు, మహనీయులు, ఋషులు ఇలా ఎంతోమంది యోగాను ఆచరించి ఆరోగ్యంగా వందల సంవత్సరాలు జీవించారని చరిత్ర చెప్తుంది. 2014లో అంతర్జాతీయ యోగా దినోత్సవం చేసుకోవాలని ఐక్యరాజ్య సమితి చెప్పింది. అంటే దీన్ని ప్రతిపాదన చేసింది మన భారతదేశమే. కాబట్టి ఎన్నో ఉపయోగాలు ఉన్న యోగాను పాటించి చేయండి, ఆరోగ్యంగా జీవించండి.